జర్నలిజానికి సరికొత్త నిర్వచనం రామోజీరావు. రామోజీరావు కారణజన్ముడు. రామోజీరావు లేని లోటు పూడ్చలేనిది. గొప్ప ఆణిముత్యాన్ని కోల్పోయింది తెలుగు మీడియా. ఉన్నంతకాలం రామోజీరావు కీర్తి బతుకుంటుంది. రామోజీరావు గొప్ప ఆణిముత్యం లాంటి మహామనిషి అని, అలాంటి గొప్ప మహనీయుని దేశం కోల్పోయిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగునూరు రాఘవేంద్ర తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డు నరసింహారెడ్డి నగర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రామోజీరావు చిత్రపటానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగునూరు రాఘవేంద్ర మాట్లాడారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి అన్న, ఒక్క నిమిషం అన్న. ఓకేనా? ఏందక్క? ఒక్కసారి ఏం ఫోన్ తీయలేదు వీడియో. అన్న దగ్గర రా అన్న, రగన్న రగన్న దగ్గర.
అందరికి నమస్కారం. ఈరోజు మనము ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రముఖ ఎడిటరు మరియు ఎన్నో రామోజీరావు గ్రూప్స్ సంబంధించిన అన్ని వ్యాపారాలు వ్యాపారాలకు అధినేత అయినటువంటి చెరుకూరి రామ రామోజీరావు గారి నివాళులు అర్పించేందుకు మనము ఇక్కడ ఉన్నాము. ఆయనకి మనము నివాళులు అర్పించాము. ముఖ్యంగా రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన నేషనల్ వైడే కాదు, ఇంటర్నేషనల్ వైడ్ కూడా చాలా ఫేమస్ ఆయన. ఆయన అంటూ తెలియని వ్యక్తే నాకు తెలుసు ఎవరు ఉండరు కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఆయన సీరియల్ చూడలేనోడు, ఆయన పచ్చడి తినలేనోడు నాకు తెలిసి ఎవరు కూడా ఇంతవరకు ఉండరు భారతదేశంలో. ఎవరు నాకు తెలిసి ఆయన పచ్చడి తినకుండా కూడా లేరని నాకు ఖచ్చితంగా నమ్ నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రియా పచ్చళ్ళు అంటే ప్రపంచవ్యాప్తంగా అంత ఫేమస్. అదే కాకుండా ఎంతో పెద్ద పెద్ద సంస్థలు అయిన మన ఈ ప్రెస్ కానీ ఇలాంటివి, ఈటీవీ గ్రూప్ కానీ, అదే కాకుండా మార్గదర్శి చిట్ ఫండ్స్ కానీ, ప్రియా పచ్చళ్ళు కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఆయన మనకు ఈరోజు చూస్తున్నాము, అందించారు అందరికీ. అలాంటి వాడు ఈరోజు లేని లోటు ఎంతో మనకి బాధ కలిగిస్తుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు చూడని, అంటే రామోజీరావు గారు చూడని, అంటే ఆ, వాళ్ళు తీసిన సీరియల్ అయినా ఒకటన్నా చూసింటాం మనం ఖచ్చితంగా. ఎందుకంటే ఆ సీరియల్స్ ఎంత ఫేమస్ అంటే ప్రతి స్త్రీ కానీ ప్రతి ఫ్యామిలీ కానీ కూర్చొని ఖచ్చితంగా చూసే సీరియల్స్ అలాంటివి అవి. అంటే మనకి ఇంతకుముందు ఎప్పుడో ఉన్నాయి.